ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ ఒబైదుల కొత్వాల్తో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భూమి, భుక్తి, వెట్టి చాకిరి నుంచి విముక్తి కోసం చాకలి ఐలమ్మ పోరాడారని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఐలమ్మ ఉద్యమించారని తెలిపారు. ఆమె చరిత్రను భావితరాలకు అందించి ఆశయాల సాధనకు అందరూ సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి స్ఫూర్తి ప్రదాత చాకలి ఐలమ్మ గారి నలభైవ వర్ధంతి వారిని గుర్తుకు తెచ్చుకుంటూ వారి చూపిన ధైర్య సాహసాలు, నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందడానికి లక్షలాది మందికి ప్రేరణ ఇచ్చిన తీరును మళ్ళొకసారి మా గుర్తుకు చేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చాకలి ఐలమ్మ గారి గుర్తుగా మహిళా విశ్వవిద్యాలయం పేరును వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం అని చెప్పి నామకరణం చేసుకొని భావితరాలకు చాకలి ఐలమ్మ గారి పేరు ఎప్పుడూ చిరస్థాయిగా ఉండేటట్టుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా వీరి కంట్రిబ్యూషన్ గుర్తుంచుకునే విధంగా మా ప్రభుత్వం కార్యకలాపాలు చేస్తూ ఉంది.